హలో అండి, welcome to our channel. ఈరోజు పిల్లలు ఈవినింగ్ snacks కోసం ఎంతో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చీజ్ ఆలు కట్లెట్. చీజ్ ఆలు కట్లెట్ చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు మీడియం సైజ్ ఆలు, ఒక క్యారెట్, ఒక రెండు చిన్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, చీజ్, ఒక ఏడెనిమిది బ్రెడ్ స్లైసులు, ఉప్పు రుచికి తగినంత, పసుపు చిటికెడు, half spoon garam masala, half spoon ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ చాట్ మసాలా. వీటిల్ని అన్నీ ఆలు ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. ఆనియన్, క్యారెట్, మిర్చి చిన్నగా సరు సన్నగా తరుక్కోవాలి. ఆలు అంతా తరిగి బాయిల్ చేసి పెట్టుకున్నాము. దాన్ని ఇట్లా స్పూన్ కానీ గరిటె కానీ తీసుకుని స్మాష్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ పోసుకుని, ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ పోసుకుని, అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఎర్రగా, ఇందాక తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఆనియన్ అందులో వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలిపి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తురుముకున్న క్యారెట్, ఒక చిన్న క్యారెట్ తురుముకుని అది కూడా అందులో వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇది మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు చూసారా, కొంచెం రెడ్డిష్ కలర్లో చేంజ్ కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో ఇందాక ఉడికిచ్చి స్మాష్ చేసుకున్న ఆలు వేసి మొత్తం అన్ని అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఇందాక తీసుకున్నటువంటి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్, అర టీ స్పూను ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ చాట్ మసాలా, ఒక అర టీ స్పూను గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా సిమ్లో స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని అవన్నీ బాగా కొంచెం లైట్గా పచ్చి ఇది పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అట్లా కలుపుతూ కొంచెం సిమ్లో పెట్టుకుని కలుపుతూ అవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. చూసారు, మొత్తం కలిసిపోయి మంచిగా ఆలు ఇది తయారైపోయింది, ఆలు కర్రీ తయారైంది. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న చెప్పుకున్న చీజ్ తీసుకుని దాన్ని సన్నగా ముక్కలు ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ కట్ చేసుకోవాలి. ఇట్లా సన్నగా చేసుకున్న తర్వాత ఇందాక తయారు చేసుకున్న ఆలు మసాలా అనేది చిన్న ఉండలాగా చేసుకుని ఇట్లా తీసుకుని దాంట్లో ఈ చీజ్ ముక్క పెట్టి మొత్తం చీజ్ అంతా కవర్ అయ్యేటట్టు ఇట్లా సన్నగా పొడుగ్గా చేసుకోవాలి. ఇట్లా చీజ్ ముక్కలన్నీ ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆలుతోటి ఆలు మధ్య ఆలు మధ్యలో చీజ్ పెట్టి ఇట్లా సైజులు కావాలంటే కొంచెం చిన్నగా పెద్దగా ఎట్లయినా చేసుకోవచ్చు. మధ్యలో పెట్టే చీజ్ కొంచెం సన్నగా కట్ చేస్తే ఇంకొంచెం సన్నగా వస్తాయి. చూసారా, మొత్తం ఉన్న చీజ్ ముక్కల్ని కట్ చేసినవన్నీ ఇట్లా చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు బ్రెడ్ స్లైసులు తీసుకుని దాని సైడ్లో ఉండే బ్రౌన్ ఇది పీస్ కట్ చేసేసేయాలి. ఓన్లీ వైట్ ఇది ఉండాలి, దాని బార్డర్స్ కట్ చేసేయాలి. బ్రౌన్ బార్డర్ కట్ చేసి ఇప్పుడు కట్ చేస్తున్న ఈ బ్రౌన్ బార్డర్ ముక్కలతోటి క్రంబుల్ చేసుకోవాలి, అంటే బ్రెడ్ పౌడర్ తయారు చేసుకోవాలి. ఈ మధ్యలో ఉన్న వైట్ దీన్ని దీంతో మనం ఇప్పుడు కట్లెట్స్ తయారు చేస్తాం. చూసారా, ఇట్లా వచ్చాయి. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ తీసుకుని లైట్గా వాటర్లో డిప్ చేసి, ఎక్కువ డిప్ చేస్తే మెత్తగా అయిపోయింది, అది దాంట్లో ఇది పెట్టి చేయడానికి రాదు, ఆలు పెట్టి చేయడానికి రాదు. కానీ ఎక్కువ డిప్ చేయకూడదు, లైట్గా డిప్ చేసేయాలి. ఇట్లా తీసేయాలి, ఒక్కసారి ఇట్లా నీళ్ళలో ముంచి తీసేయాలి. తీసిన తర్వాత అందులో రెడీ చేసుకున్న cutlet, ఆలు cutlet చీజ్ మిశ్రమాన్ని పెట్టి మొత్తం కవర్ అయ్యేటట్టు ఇట్లా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మొత్తం బ్రెడ్ తోటి మొత్తం కవర్ అవ్వాలి, ఎక్కడ ఆలు కనిపించకూడదు. లోపల ఆలు మసాలా కర్రీ కనిపిస్తూ ఉంటే మటుకు అది ఆయిల్లో వేయంగానే విడిపోతాయి. అవి విడిపోయి ఆయిల్ అంతా ఈ ఆలు కర్రీతో ఇదైపోతుంది, మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో బ్రెడ్ మొత్తం అంతా కవర్ అయ్యేటట్టు, ఆలు ఆలు మసాలా మొత్తం బ్రెడ్తో కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఒకవేళ ఒక స్లైస్ సరిపోకపోతే ఇంకో హాఫ్ స్లైస్ కట్ చేసి దాన్ని మళ్ళీ కొంచెం వాటర్లో వేసి మొత్తం రెండో ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత కొంచెం హీట్ ఎక్కువ ఉండాలండి దీనికి. కొంచెం హీట్ హైలో పెట్టింది, కొంచెం హీట్ ఎక్కువైన తర్వాత రెండు మూడు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే ఒకదానికి ఒకటి తగిలి మళ్ళీ విడిపోతాయి.
ఆయిల్లో వేసిన తర్వాత మినిమం ఒక one one and half minute వాటిని ముట్టుకోకూడదు. ముట్టుకుంటే ఈ గరిటె తగిలి అది మళ్ళీ విచ్చిపోతాయి అవి. సో ఆయిల్లో వేసిన తర్వాత ఒక వన్ మినిట్ అట్లా వదిలేసి మినిమం హాఫ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు రెండో సైడ్కి తిప్పుకోవాలి. తిప్పుకొని మొత్తం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒక దాని తర్వాత ఇట్లా రెండు రెండు వేసుకుని, పెద్ద కడాయి ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాలుగు నాలుగు అట్లా వేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ పోసుకుని త్రీ ఫోర్ అట్లా వేసుకోవచ్చు. కానీ అన్నీ ఒకటేసారి వేస్తే ఒకదానికొకటి తగిలి మొత్తం విచ్చుకుపోతాయి. కాబట్టి ఓన్లీ టూ టూ రెండు లేదా మూడు వేసుకుని మంచి గ్రౌండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అట్లా వేయించుకోండి. వేయించుకుంటే మన tasty crispy cheese aloo cutlet ready అయిపోతాయి. ఇదిగో చూడండి, ఫైనల్ తీస్తే ఇట్లా వస్తాయి. లోపల చీజ్ ఉండటం వల్ల ఉండటం వల్ల చీజ్ ఆలు బ్రెడ్ కాంబినేషన్ వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Taste చేద్దాం. మ్మ్. నచ్చితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, ఇంకా కిందున్న బెల్ని గట్టిగా కొట్టండి. బాయ్.